ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే బయటకు వస్తున్నాను. బయటకు వచ్చిన తర్వాత చూద్దరు ఎక్కడ ఉన్నాను.
నేను తాడు తీస్తాను రా, వస్తే రమ్మని మరి.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మన కాకినాడ పోర్ట్లో ఉన్నాం. ఈ పోర్ట్ దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే అఫ్ కోర్స్ చేపలు చూడడానికి. పదండి, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి స్టార్ట్ చేయడం మర్చిపోకండి. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? తీస్తున్నారు, చూద్దాం. అక్కయ్య గారు బాగున్నారా?
బాగున్నాను.
market అండి ఇది. మీరు చూసినట్లయితే ఇక్కడ మొత్తం పాట ఆడతారనమాట. ఓ ఇదేం చేప మరి? ఏలనుకుంటా, ఈల్.
ఎంత వచ్చిందో అదిగో. ఎంత వచ్చిందా? 18 రాయి.
అమ్మా ఇది ఈల్ అనుకుంటా. మరి మీరు కామెంట్లో పెట్టండి, ఈల్ అయితే అదేనా మరి ఎలక్ట్రిసిటీ షాక్లు ఇస్తుంది? అది కదా, అది కదా.
అది కదా.
అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటనే కోపంగా ఉన్నారేంటి?
కోపంగా ఉన్న బండి అడ్డున్నా కదా,
మీకోసం బండి గెంట తీసి పాడేద్దాం, సముద్రంలో గెంటేద్దాం బండిని.
నాకు గింటది బాగోదు కదా.
బాగోదంటే సరే. అన్నీ కోపంగా ఉన్నా కూడా లాజికల్గా ఆలోచిస్తున్నారు అనమాట. అది మంచిదనం అంటే. తెల్లారుజామున మేము ఎంత యాక్టివ్గా ఉన్నాము, కొంతమంది ఇక్కడ ఎంత యాక్టివ్గా లేరు. తమ్ముడు ఎలా ఉన్నా? బాగున్నావా? సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వచ్చాం అనమాట. ఏం చేపలు మరి తెలీదు, చూడడానికి పేపర్లో ఉన్నాయి. ఓ
నీ చేత మాట్లాడింది.
ఏమంటారు దీన్ని తెలుగులో?
తేకు అంటారు, తేకు అంటారు, తేకు తేకు తేకు.
తీగ, టేకు. కన్ఫ్యూజన్ అండి, ఎందుకంటే అంత రీసౌండ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ గోల గోలగా ఉంది. మైక్ వల్ల మీకు మరి మంచిగా వినిపించవచ్చు. అయిపోయినాయి చేపలు?
అమ్మలేదు, రేపు అమ్ముతాను చేపలు. ఈ రోజు రేట్లు లేవు అందుకు.
ఏంటి రేట్లు లేవు అందుకా?
రేపు రేట్లు ఉంటే ఈ రోజు ఆదివారం కదా, సండే కదా, అంది రేట్లు లేవు.
సో సండే సండే market rate తక్కువ ఉంటుంది అనమాట.
తక్కువ ఉంటుంది అంటే ఆహా, సండే మనుషులు రాలి కదా, జనం రాలు.
ఏంటి దానికి కారణం ఏంటి? సండే జనాలు అందరూ ఇంట్లో టిఫిన్లు చేస్తారండి, అందుకు రారనమాట చేపల market, అంతేనా?
అంతే.
ఓకేనియా, బాయ్. ఓ టేక్. ఫైనల్గా నాకు పేరు తెలిసిపోయింది ఇప్పుడు. ఈ చేప ఇంగ్లీష్ పేరు అనమాట. ఇంగ్లీష్ పేరు అంటే తీసుకోమని, అంటే టేక్. ఏంటో చిన్న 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 చేపలు. సో చేపల గురించి ఏం తెలుసురా నీకు?
సడన్ గా అడిగేసరికి ఏం గుర్తు రావట్లేదు అన్న.
తెలిసినవి కూడా మర్చిపోయాను అనమాట.
అంటే రామ్.
గుర్తు చేసుకొని ఇక 5 నిమిషాలు టైం ఇస్తాను, ఈలోగా అటు ఇటు చూసుకుంటాను. చేపల గురించి ఏమేమి తెలుసో నీకు అన్నీ చెప్పు. చేపల పరంగా చూసుకున్నట్లయితే చేపలు ఎన్ని రకాలైన స్పీషీస్ ఉంటాయో తెలుసా మీకు? 34,000 నుంచి 35,000 రకాలైన చేపలు ఉంటాయి. ఈ చేపలు నేను అఫ్ కోర్స్ కప్పలు, పీతలు, రొయ్యలు ఎటువంటి కౌంట్ చేయలేదు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం 300 నుంచి 500 రకాలైన కొత్త కొత్త చేపలు దొరుకుతూ ఉంటాయి. అవునండి, ప్రతి సంవత్సరం. లాస్ట్ ఇయర్ 500 రకాలైన కొత్త చేపలు దొరికినాయి. వెళ్ళిపోద్ది ఇంక సర్రమని.
కొనేసారు, అయిపోయిందా?
కొనలేదు, అమ్ముతాం కట్టుకెళ్తున్నాం.
మీరు అట్టుకెళ్తారు, మీరే అమ్ముతారు అనమాట. ఓకే, ఏంటండి ఏంటి?
కనవాలు కనవాలు
కండవాలు. ఓకే, ఇవేంటి?
పులింపాలు పాములు పులింపాలు సముద్రం పంపులాడు.
ఓకే, బాగుంటాయి. ఇవి కూర వండుకోవడానికా ఫ్రైకా?
కూర అనుకుంటారు కానీ పైకి బాగానే ఉంటే మరి ఆ పోటలకి ఎలా వెళ్తుంది మనకు తెలియదు.
ఫ్రై చేసుకోవడానికి బాగోవా?
అవి కొనాలంటే నేర చేపలన్నా కానగంటలోనే తీసుకో, నేర చేపలన్నా.
కానా కంతలు అండి. Thank you అండి.
ఓకే.
ఏంటండి
మా కుర్రోళ్ళు బాగా పడేలేదు.
ఏది ఎవరు కనిపిస్తలేదు అందరూ? ఓ అందరూ ఒకసారి చేతులు పైకెట్టండి ఒకసారి. అందరూ బిజీ, ఒకసారి చేతులు పైకెట్టండి. ఓ వద్దనయ్య, నువ్వు మాత్రం ఎట్టకన్నయ్య. రక్తం దానం చేసావా ఏంటి?
లేదు లేదు, పార్టీ పర్పస్.
లేదు, Party పర్పసా?
Party purpose.
So బేసిక్గా ఇక్కడ చేపలు చూసుకున్నట్లయితే ఇవన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి, నేషనల్లో ఇంటర్నేషనల్లో కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. ఏంటండి మీ పేరేంటి? చిరంజీవా? మరి పవన్ కళ్యాణ్ ఎవరో? ఏంటి తమ్ముడు ఈ చేపల పేరేంటి? చేప పేరేంటి?
China piece, China piece, China piece.
జిలేబియా? China Pisa? చేపలకి చైనా పీస్ అనే పేరు ఇవ్వడం ఏంటి? చైనా నుంచి వచ్చినాయా? బాయ్. ఏంటండి అలా ఐసోలేట్కి వెళ్ళిపోతున్నారు? ఐసోలేట్కి వెళ్ళిపోతున్నారు ఏంటి? ఎవరు ఫోన్ చేస్తున్నారు? సీఎం. సీఎం గారికి చేపలు అనమాట. రొయ్యలు. ఇక్కడికి వచ్చారంటే కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మొత్తం బంద బందగా ఉంటుంది. సో మీ బట్టలు జాగ్రత్త. ఫస్ట్ టైం ఇటువంటి బోట్ ఎక్కుతున్నాను. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ బోట్ రైడ్ ఒకసారి, బోట్ రైడ్ కాదు బోట్ మాత్రమే చూపించండి. టూర్ వేద్దాం మనం. పనిచేస్తుందండి.
వాటర్ ఇది.
సాల్ట్ వాటరా?
సపరేట్ వాటర్ ఇది.
ఈ స్వీట్ వాటర్, నార్మల్ వాటరా? మరి దీనికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కింద ట్యాంక్ ఉంటుంది, దాంట్లో నుంచి. సో మీరు వెళ్ళేటప్పుడు దూరంగా ఎక్కడైనా ప్రయాణించేటప్పుడు అందులో నీళ్ళు నింపేసుకుంటారు. నీళ్ళు నింపేసుకుని ఇందులో తీసుకుంటారు అనమాట.
పైప్ ద్వారా వస్తుంది అన్నమాట.
సో నార్మల్గా మీరు బోట్లో వెళ్ళేటప్పుడు ఎన్ని రోజుల కోసం వెళ్తారు?
15 10
10 రోజుల కోసం. భోజనం అన్ని అంటే కూరగాయలు అన్నీ పట్టుకుని వెళ్ళిపోతారు. ఎక్కడ వంట చేస్తారు మరి? కిచెనా?
గ్యాస్ అది
ఓ ఇక్కడ పొయ్యి ఉందండి, నైస్.
ఉల్లిపాయలు ఇగో.
ఉల్లిపాయలు. మరి ఏంటి చికెన్ ఏంటి?
చికెన్ అయ్యి ఉండదు, చేపలు only చేపలు.
చేపలు ఇంకా of course only sea food అనమాట. హెల్త్కి మంచిది. రోజు ఇంకా చేపలు ఫ్రై అనమాట. నైస్.
బియ్యం
ఈ బోట్లో ఎంతమంది ఉంటారండి టోటల్గా?
12 మంది 11 మంది
12 మంది 11 మంది వెళ్తారు. అందరికీ బోట్ నడపడం వచ్చా?
ఇద్దరికి.
ఇద్దరికి.
అదిగో బియ్యం కట్టలు, పాల ప్యాకెట్లు, ఇవి టీలు.
అది హ్యాండిల్.
ఓకే, వెళ్ళొచ్చండి.
ఎలా చనువు నూనె డబ్బా ఇది.
నూనె డబ్బా, ఓహో నూనె డబ్బా అన్నీ ఉన్నాయి. బియ్యం డబ్బా ఉంది అక్కడ, అక్కడ కూడా బియ్యం ఉన్నాయి. ఇదండి మీ రూము. ఇక్కడ పడుకుంటారా?
రూమ్ అదండి.
సో అందరు ఇక్కడ పడుకుంటారా లేకపోతే కింద కూడా ఏదైనా ఉందా?
అక్కడ ఇక్కడ
ఓకే, ఎక్కడ?
ఇలా పడుకొచ్చి ఇలాగ ఆ చెక్క వచ్చేస్తుంది.
ఈ చెక్క వచ్చేస్తుంది.
ఓ కెమెరా నువ్వే పెట్టుకోవాలి. అండర్ గ్రౌండ్ జాగ్రత్తగా వెళ్ళాలి. నాకు ఈత కూడా రాదు. నీకు ఈత వచ్చు కదా?
పర్లేదని
పర్లేదు, అయితే పర్లేదు, నాకైతే రాదు. ఇదండి ఫ్రంట్ సైడ్ బోటుకి ఎలా ఉంటుంది. కొత్త కొత్త వెరైటీ వెరైటీ కంటెంట్లతో వస్తూ ఉంటాం, అందుకే మీరు లైకులు సబ్స్క్రైబ్లు కొడతా ఉండండి. పదండి మనం లోపలికి వెళ్దాం. ఏముందిరా లోపల? ఏమంటుంది, ఇంజిన్ ఉంటుందా? ఏయ్ ఓకే, చీకటిగా ఉందిరా. ఓ ఏం లేదు ఇక్కడ, ఏదో ఉంటుంది అనుకున్నాను.
ఇదిగో ఇవన్నీ
సో ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే ఈ బోటు అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం. బోటు అండర్ గ్రౌండ్ కాదండి, బోటు కిందకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇంజిన్ ఉంటుందంట, పదండి వెళ్ళి చూద్దాం. అంతేకాకుండా ఇక్కడ చేపలు స్టోరేజ్ కూడా ఉంటుందంట, అవునా? ఓకే, ఎక్కడ చీకట్లో ఏం కనిపిస్తలేదు, నువ్వు లైట్ వేస్తే బెటర్. నేను కూడా లైట్ వేస్తాను ఫ్లాష్ లైట్తోనే. అన్నయ్య గారు మనకు పర్మిషన్ ఇచ్చారు. చూడండి ఇక్కడ వలలు అవి ఏదేదో ఉన్నాయి. ఎవరు లోపల? ఇదండి ఇంజిన్.
ఇంజిన్.
అబ్బో పెద్ద సౌండ్ వస్తుంది అనుకుంటా ఇది స్టార్ట్ అయిందంటే. కొంపతీసి అన్నయ్య వాళ్ళకి తెలియక మేము లేమనుకుని గబుక్కుని ఇంజిన్ స్టార్ట్ చేశారనుకో
అడ్వెంచర్.
పేలిపోద్ది అనమాట మాకు. ఓ చూస్తుంటే ఎలా ఉందంటే కార్ ఇంజిన్ లాగే ఉంది. అది ఒక కింద నుంచి వాళ్ళ కాళ్ళు కనిపిస్తుంది నాకు. పదండి, ఇక్కడ ఏం లేవు. స్టోరేజ్ ఆ సైడ్ ఉందన్నమాట, స్టోరేజ్ ఇక్కడ కాదు. ఇక్కడ బాత్రూమ్ పైపులు ఏదేదో కనిపిస్తున్నాయి. పదండి లోపల బయటికి వెళ్ళిపోతాం. ఇంకా ఒక బయట అవుతుంది. స్మెల్ పరంగా చూసినట్లయితే టైర్లు స్మెల్ వస్తుంది, టైర్లు ఆ స్మెల్ వస్తుంది, గ్రీజ్ గ్రీజ్.
ఇదిగోనా
ఇదండి, ఇది కానీ మనకి అంటుకుందనుకో సమ్మగా ఉంటుంది.
నేను తాడు తీస్తాను రా, వచ్చారమ్మని మరి.
నైస్, ఫస్ట్ టైం అండి, రెడీగా ఉంది. అక్కడ చూసినట్లయితే సిలిండర్లు కనిపిస్తున్నాయి. పదండి మనం అటు వెళ్ళిపోదాం, జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రాబ్లం ఏంటంటే మనకి ఈత కూడా రాదు, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇవ్వండి వీళ్ళ వాటర్ డ్రమ్ అనుకుంటా. ఐసా?
అది
అది ఐస్. ఇక్కడ అన్నయ్య గారు ఇల్లు అన్నీ ఉన్నాయి.
తీసేస్తారులో ఉంది ఇదే ఇప్పుడు
ఐస్ స్టోరేజ్ అనమాట. ఇక్కడ ఇందులో కూడా ఉంది, చూద్దాం. అయ్యో ఏం లేదు, ఖాళీ ఖాళీగా ఉంది. చేపలు అందులోనే ఉన్నాయి. సో మీరు చేపలు పెట్టుకున్న తర్వాత ఇందులో పెట్టేస్తారనమాట వచ్చే వరకు.
స్టోరేజ్ అండి.
స్టోరేజ్ అండి, ఇది స్టోరేజ్ కదా. మరి ఐస్ ఎక్కడ పెడతారండి మీరు? ఐస్కి సెపరేట్ స్టోరేజ్ ఉందా? ఓకే ఓకే, ఐస్కి ఇది ఐస్ పెట్టేది.
పెట్టి ఇది ఐస్ పెట్టి చేపలు వేసుకుంటాను. ఇంకా ఐస్ వేసుకుంటే స్టోర్ బోట్ ఇంకొకరిది పని చేస్తా.
ఓకే, మీరు పనిచేస్తున్నారనమాట. సో మీరు 10 రోజులు 15 రోజుల కోసం వెళ్ళిపోతారు దూరంగానే, ఆ తర్వాత మళ్ళీ వస్తారు. మళ్ళీ ఎన్ని రోజులు రెస్ట్ తీసుకుంటారు?
రెస్ట్ ఏముండదు, ఒక్కరోజే రెస్ట్.
సాయంత్రం వెళ్ళిపోతారా? మరి అలాగే సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఫోన్లు నెట్వర్క్లు అన్నీ పనిచేస్తాయా? పనిచేస్తాయా? అయితే యూట్యూబ్ ఛానల్ మాది సబ్స్క్రైబ్ చేయండి, Arabic Ammayi Andhra Abbayi. టూత్ బ్రష్లు కూడా ఇలాగే సిస్టమ్ ఉందన్నమాట. టూత్ బ్రష్లు ఎలా పెడతారు అనమాట ఇక్కడ చూడండి.
Thank you అండి, thank you. Next time వచ్చినప్పుడు ముందుగా చెప్పండి, మేము మాతో భోంచేద్దరు అంటున్నారు. చూడండి, ఫ్రెండ్లీ పీపుల్ అండి. అఫ్కోర్స్ మనం ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారు, అందుకే ఫ్రెండ్లీగా ఉండండి. మీకు కానీ తెలిసినట్లయితే మన ఇండియాలో ఎన్ని రకాలైన చేప స్పీషీస్ ఉంటాయి చెప్పండి కామెంట్లో. కిందకు వచ్చి ఇప్పుడు జాగ్రత్తగా మమ్మీ గారు చూసారంటే భలే ఉంది, కూర్చో అక్కడ. నిజమండి భలే ఉంది, అంత పీస్ఫుల్గా ఉంటుంది చూడండి. ఇమాజిన్ అండి, మీరు ఇలా ఓషన్లో ఉంటారు, ఓషన్లో ఉండి ఇక్కడ సరదాగా నా యూట్యూబ్ ఛానల్లో నా వీడియోలు చూసుకుంటూ మీరు ఇలా కూర్చుని కాలక్షేపం చేస్తా ఉంటే ఎంత బాగుంటుంది. అంతేకాకుండా నేను ఏం గమనించానంటే ఇక్కడ చూడండి, మన ఇండియా ఫ్లాగ్ చాలా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. నేను చూస్తుంటే ఇందాక నుంచి నన్ను అట్రాక్ట్ చేస్తున్నాను అనమాట. అఫ్కోర్స్ మన కంట్రీ ఫ్లాగ్ కాబట్టి. నేను తెలుసా నీకు తమ్ముడు బోట్ అంటండి, మనం వెళ్ళి చూద్దాం. ఓకే అండి, మన సబ్స్క్రైబర్ మనల్ని ఇన్వైట్ చేశారు వాళ్ళ బోట్లోకి. బాగున్నావా ఈ బోట్ మీద? సో బోట్ నడపడం వచ్చా నీకు? ఎలా ఉన్నారండి? అదే బాగున్నారా తమ్ముడు? బాయ్.
ఆంధ్ర అబ్బాయి Arabic Ammayi.
Arabic Ammayi Andhra Abbayi. సో ఎప్పుడైనా ఇలాంటి బోట్లు ఎక్కారంటే ఎక్కకండి, ఎందుకంటే గబుక్కుని జారుతాయి. నాలాంటి వాడు అయితే ముందే రాకండి, ఎందుకంటే మనకి ఈతలు రావు కాబట్టి. చూసారా, let's go. Okay అండి, మనం నెక్స్ట్ ఇప్పుడు fish market లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అసలు చేపల market లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకే అండి, thank you so much. దూసుకెళ్ళిపోదాం. ఇంకా అక్కడ ఏదో జరుగుతుందండి, పాట ఆడుతున్నారు అనుకుంటా, చూద్దాం. ఓ నిజమే, చాలా నాయిసీగా ఉందండి ఇక్కడ. ట్రక్ వెళ్దాం మనం fish market లోపల ఏముందో ఎలా ఉందో. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఐస్ ప్రిపేర్ చేస్తున్నారు. సౌండ్ చాలా ఎక్కువ ఉంది ఇక్కడ, అందుకే మైక్ దగ్గర పెట్టుకుని మరి మాట్లాడుతున్నాను నేను. ఫేస్కి రాసుకుంటే సమ్మ సమ్మగా ఉంటుంది అంట, నిజమా రాయనా? టైగర్ రొయ్యలు ఉన్నాయి పెద్ద పెద్దవి. ఓకే అండి, ఇక్కడ తమ్ముడు చేపలు చూపిస్తున్నారు. ఏం చేప రేటి?
పాము అంటారండి, కమ్ము సీమలో పాము అంటారు.
ఫ్రై చేసుకుంటే బాగుంటుందా, కూరకు బాగుంటుందా?
దేనికన్నా బాగుంటుంది ఫ్రై బాగుంటుంది.
బాగుంటుందా? ఓ చూడడానికి పాములా ఉంది ఇది. దాన్ని నోరిప్పు ఒకసారి. బాబోయ్ భయంకరంగా ఉంది. ఈ రొయ్యని ఫ్రై చేసుకుంటే ఉంటది మరి. అబ్బబ్బబ్బబ్బా, ఫ్రై కదా, కూర వండుకున్నా కూడా భలే ఉంటుంది. ఏమంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్రే 45,000 అంట. కానీ అఫ్కోర్స్ జంబో సైజ్ అండి మరి. ఇవన్నీ వెళ్ళిపోతాయి అనమాట, ఎక్స్పోర్ట్ అయిపోతాయి. ఎంత ఉందిరా బాబు, వావ్.
చూస్తున్నారు కదండి, ఇది తోన అనమాట. తోన ఎక్కువ కానీ యూరప్ లేదా ఫిలిప్పీన్స్లో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇష్టం అంటే మామూలు ఇష్టం కాదు, పిచ్చి అనమాట. మా ఆవిడ కూడా చాలా ఇష్టం తోన అంటే. అంతేనండి, వీడియో కానీ లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఎలా ఉన్నారండి? ఓ ఇక్కడ టిఫిన్లు కూడా ఉన్నాయి, టిఫిన్లు కూడా అమ్ముతున్నారు అనమాట. చేపలే చేపలు.
అడుగుతుంటే పద్ధతి ఉంటుందా?
ఎంతండి ఈ రొయ్యలు? ఎంతండి? 800. బాగున్నారా?
మంచి స్మైల్.